హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. రీజనరేషన్ ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీ పార్ట్నర్ మనసులో ఒక ముఖ్యమైన విషయం స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్తుంది. లేట్ నైట్లో వారు గతంలో జరిగిన విషయాలు, మాటలు, గొడవలు, మౌనం ఇవన్నీ వారు గుర్తు చేసుకుంటూ ఉన్నారు అని చెప్పి చెప్తుందన్నమాట. వారి లోపల ఒక ఫీలింగ్ ఉంది, ఎంత జరిగినా ఈ రిలేషన్ని పూర్తిగా వదిలేయలేను అని వారు అనుకుంటున్నారు. లిజార్డ్ అంటే సర్వైవర్ అన్నమాట. అంటే వారు మీతో జరిగిన బాధ నుంచి బయటికి రావాలని కోరుకుంటున్నారండి. తప్పులు చేసినా, ఎన్ని మాటలు అనుకున్నా మరలా కొత్తగా మొదలు పెట్టాలి మీతో జీవితం, మరలా మీ మధ్య కనెక్షన్ మంచిగా వస్తుందా రాదా, మంచిగా అవుతుందా లేదా అని వారు ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, వారు పూర్తిగా గివప్ చేయలేదండి. సైలెంట్గా ఉన్నారు, మనసులో వారు హీల్ అవుతున్నారు, హీల్ అవ్వాలని ప్రయత్నిస్తున్నారు, అలా కనిపిస్తుంది. క్లవర్ ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, ఫాక్స్ చాలా క్లియర్గా చెప్తుంది. ఈ నక్క మీ పార్ట్నర్ మీ గురించి చాలా తెలివిగా ఆలోచిస్తున్నారండి. నక్క ఎంత తెలివిగా ఉంటుందో అంత తెలివిగా మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. ఎమోషన్స్ ఉన్నా కూడా బయటికి చూపించట్లేదండి. లేట్ నైట్ వారి థాట్స్ ఎలా ఉంటాయంటే, డైరెక్ట్ మెసేజ్ చేస్తే ఎలా ఉంటుంది, సిచ్యువేషను స్పాయిల్ అవుతుందా, అలా చేస్తే కంటిన్యూ అవుతుందా, వెయిట్ చేస్తే బెటర్ టైం వస్తుందా రాదా అని ఇలా ఆలోచిస్తున్నారు. ఫాక్స్ ఏంటి, ఒక స్ట్రాటజీ ప్రకారం ముందుకు వెళ్తుంది కదా, అలానే వారు టైమింగ్ కోసం ఎదురు చూస్తున్నారండి. మీపై ఫీలింగ్స్ ఉన్నా కూడా ఇంపల్సివ్గా కాకుండా రైట్ మూమెంట్లో మూవ్ అవ్వాలని అనుకుంటున్నారు. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారండి, హీలింగ్ ఫేజ్లో ఉన్నారు, ఎమోషన్స్ రియల్గా ఉన్నాయి, కానీ యాక్షన్ మాత్రం డిలే అయ్యే అవకాశం కనిపిస్తుంది. స్మార్ట్గా స్లోగా అప్రోచ్ చేయాలని అనుకుంటున్నారండి. ఫైనల్గా వారిది కంప్లీట్ ఎండింగ్ కనిపించట్లేదు, కాకపోతే కాస్త డిలే చేస్తున్నారు.